న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి కొడాలి నాని కోల్కతా ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టాయి.
సార్ మీటింగ్లు పెట్టకండి సార్, ఏ సైన్ సార్ వాడిని.
దీనిపై ఏపీ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కొలంబో వెళ్తూ ఉండగా ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో కొడాలి నాని వీడియోలు కొంతమంది పోస్ట్ చేశారు.
తలరాత తలకిందులైంది. ఏం చేయలేం, గోవిందా గోవిందే.
నాబోటి పాపాలు చేసేవాడు వెళ్ళి అడుక్కున్నాడు అనుకో అధ్యక్ష, చూసేవాళ్ళు అందరూ ఆనందపడతారు, వీడు ఎన్ని పాపాలు చేసాడు, వీడికి ఆఖరికి ఏం కర్మ పట్టింది.
కానీ నువ్వు పెద్ద మనిషి కాబట్టి నువ్వు చేసిన నేరాలను నువ్వే ఒప్పుకొని సంతకం కూడా చేసేసావయ్యా.
మంచి దేవుడు మంచి శిక్ష వేసాడని చెప్తారు. అంతేగాని పాపం అడుక్కున్నాడని చెప్పి నాకైతే కనుక ఎవరు కూడా జాలి చూపించేటువంటి పరిస్థితి ఉండదు అధ్యక్ష.
కోట ఇది వెళ్ళిపోద్ది లోపల.
ఈడో పార్టీ, ఈడో డిఫాల్టర్ గాడు, ఆడాలను పెట్టుకుని బతికేటువంటి ఈ ఫోర్ ట్వంటీ గాడు.
ఎప్పుడైనా అద్దంలో కాకుండా ఒంగోని చూసుకున్నావా?
ఏంటి మొహమా?
ఆ, మో-
పర్వాలేదు.